కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అరే ఇలా రా నాన్న, ఏం పేరు?
అక్షయ్.
అక్షయ్. రైట్. జపం ఎందుకు చేయాలి? ముందు నువ్వు చెప్పు, తర్వాత నేను చెప్తా. జపం ఎందుకు చేయాలి?
శాంతి కోసం.
Very good, very good. మీరేం చెప్తారా? జపం ఎందుకు చేయాలి ఒక పాయింట్లో? Why we have to chant?
మనస్సు శుద్ధి చేసుకో, మనస్సు శుద్ధి చేసుకోండి.
గుడ్. మనశ్శుద్ధి. Any answer Aravinda?
చేసి పూర్వజన్మలను చేసిన పాపాలు.
వావ్, చాలా పెద్ద మనసు. Give the big hand. చిన్నపిల్లగానే గట్టిగా అయిపోయింది, భలే అయిపోయింది. అమ్మా వండర్ఫుల్ మీ కూతురు. నువ్వు ఏదైనా పాయింట్ చెప్పమ్మా.
నాకు తెలిసి బ్లెస్సింగ్స్ కావాలి.
Good good good. సరే, any answer from you?
మనశ్శాంతి కోసం.
Good good. Just hold it sir. చూడు మీ ఫోన్ వస్తుంది. ఒరే నువ్వు పట్టుకో. కొంచెం దగ్గర నుంచి జపం ఎందుకు చేయాలంటే మన పెద్దవాళ్ళు చెప్పారు, జ జన్మ జన్మల, ప పర్యంతము, జన్మ జన్మల పర్యంతము మనం భగవంతుడితో సంబంధాన్ని కలిగి ఉండాలి.
సరే, ఒక 5 నిమిషాల తర్వాత. 5 నిమిషాల తర్వాత.
ఇప్పుడు అక్షయ్ వారిని పేరు పెట్టి పిలుస్తుంటే ఏమవుతుంది? రిలేషన్ పెరగదా? రామచంద్రం గారు, రామకృష్ణ గారు, అరవింద, ఇలా పేర్లు పెట్టి పిలుస్తుంటే ఏం పెరుగుతుంది? రిలేషన్ కదా. వచ్చే ఎలారా, అది కూడా పిలిపే. ఒరే ఎలారా, అది కూడా పిలిపే. రిలేషన్ పెరుగుద్దా? ఎంత కావాల్సిన వాళ్ళమైనా ఆ రిలేషను ఆ పేరుతో బంధం ఉంటుంది, అవునా? ప్రేమతో ఒరే అంటాం, వసే అంటాం, వేరు. సో భగవంతుడితో మన బంధం ఏర్పడాలి, అది గట్టిపడాలి అంటే మనం నామం చేయాలి. అది కాక కలికాలే నామరూపే కృష్ణావతారం. కలియుగంలో నామమే భగవంతుడి యొక్క అవతారం. అది కాక మనం ఏం చేయలేం కూడా. ఇది కాకుండా ఇంకేం చేయగలం? యజ్ఞాలు చేయగలమా? హోమాలు చేయగలమా? అడవికి వెళ్ళి తపస్సు చేయగలమా? అలా పొద్దునే లేవగలమా? అన్నీ తలనొప్పులే కదా. Easiest way for reaching God is chanting. ఏంటి చాంటింగ్? ఎక్కడో అమెరికాలో ఒక పార్కులో ఇద్దరు లవర్స్ కూర్చున్నారు. మన భక్తులు వెళ్ళి అడిగారు, ప్లీజ్ చాంట్ అని. కాంట్ అన్నారంట. ఈయన అన్నాడు చాంట్, నో కాంట్ అన్నాడు. ఈయన చాంట్, వాళ్ళు కాంట్, వీళ్ళు ఈయన చాంట్, వాళ్ళు కాంట్. ఎందుకని? ఆ లవర్స్ కదా.
ఈ ప్రభావం అక్కడ ఉండదు కదా, శరీరంలో ఉండే వేడే ఉంటుంది తప్ప దీని ప్రభావం అక్కడ ఉండదు. సో నేను ఇవి విన్న తర్వాత ఊరికే నా నోట్లో చాలా వస్తుంటే అలా కంపోజ్ ఏంటి, please chant, don't say can't. If you chant you will get whatever you want, otherwise next life you become ant or elephant. What you want? Say chant. What you want? Just chant.
Chant.
Correct? ఇంకా జపం చేయాలి. ఎవరు చేయగలరు? అచ్యుత్ చేయగలరు, అరవింద చేయగలరు, అక్షయ్ చేయగలరు, రామచంద్రం గారు చేయగలరు, రామకృష్ణ గారు చేయగలరు, వాళ్ళ మిస్సెస్ చేయగలరు, అమ్మమ్మ చేయగలరు. అదే దాని పేరు నిఖిల, నిఖిలేనా, లిఖిత చేయగలదు.
లిఖిత.
We all can do. Why? Because we are humans. అది కాక దేవుడు మనకేమిచ్చాడు? నాలుక ఇచ్చాడు. కుక్క కూడా నాలుక ఉంది, పిల్లికి కూడా నాలుక ఉంది, కానీ వాటికి చిప్పు పెట్టాడు. సింగిల్ లైన్ ఒకటే వస్తుంది, బౌ బౌ ఇంకంతే. పిల్లి మేమ అంతే, దానికి రెండే వర్డ్స్ రావు. చిప్పులో ఏముందో అదే చెప్పుతుంది అది. మరి మనము ఎన్నో పాడచ్చు, ఎన్నో పలకచ్చు. అందుకే చెప్తాను, Lord has given tongue to sing like a king and swing. You got it? Got it? అందుకే రోజు జపం చేయాలి. ఏం చేయకపోయినా సరే, రోజు ఒక్క 10 minutes మాల తీసుకోండి. అందుకే నేను పిల్లలకి ఏదిరా మాల మాల ఇవ్వడానికి అన్నీ పాడు చేయలేను, పట్టుకో. గౌరవం ముఖ్యంగా, టైంకి బుర్ర వాడడం ముఖ్యం. ఓకే, ఆ ఫోన్ చూడండి. సో నేనేం చెప్తా అంటే, పొద్దున్నే లాల, లాల మీన్స్ what?
Bath.
స్నానం కదా. పొద్దున్నే లాల, వెంటనే మాల, మధ్యలో మీ గోల, రాత్రికి జోల, అప్పుడే నువ్వు మంచి బాల. ఇకటి బాగుంది కదా.
One.
నాకు స్నానం చేయండి, వెంటనే మా నోటేమి జపం చేయండి. అంతేగాని దిక్కుమాల బతుకులు, mummy urgent school, mummy carriage, mummy bag, water bottle, ఇంకా అన్నీ మమ్మీ చేయాలి. ఇదేం చేద్దాం? దిక్కుమాల చదువు చదివేసి ఏందో నాకు అర్థమే కాదు. అంట్లు తోమడం వచ్చా నీకు? అమ్మయ్యా బతికిచ్చింది. తినడం వచ్చా అసలు? తినడం వచ్చా? Thanks. మరి దీని వయసు నేను ఇంట్లో ఇల్లు తుడిచేవాడిని, అంట్లు తోమేవాడిని, వచ్చి రాని వంట చేసేవాడిని, మా అమ్మకి హెల్ప్, నీళ్లు తోడేవాడిని బావిలోంచి. అర్థమైందా? చదువు అంటే 24 గంటలు పుస్తకాలు చదవడం కాదు, జీవితాన్ని చదవాలి. అర్థమైందా? నాన్నకి ఏమైనా చేయగలమా, అమ్మకి ఏమైనా చేయగలమా, ఇంటికి ఏమైనా చేయగలమా, సొసైటీకి ఏమైనా చేయగలమా? What I can do for myself and for the country, for the society, for home, ఇలా ఆలోచించాలి. బ్రాడ్ మెంటాలిటీ ఉంది. ఏ mentality?
Broad mentality.
A mentality?
Broad mentality.
Broad mentality, not bad mentality. అవునా కదా? సొసైటీ ఇప్పుడు ఎందుకు పాడైపోయింది? బ్రాడ్ లేదు, అంత బ్యాడే. అవునా? అవునా కదా? అవునా?
అందుకని please build yourself in a great way. నువ్వు ఫిజికల్గా పొడుగ్గా ఉన్నావు కదా, గాంధీ ఉంటాడా నీ అంత పొడుగు? లాల్ బహదూర్ శాస్త్రి ఉంటాడా? శివాజీ ఉంటాడా? నువ్వు పాటకు సరిపోతావు. 6 అడుగులు బుల్లెట్, 6.5 అడుగులు బుల్లెట్. అరే ఇక్కడ యాక్చువల్గా కావాల్సిన పొడుగేంటి? ప్రభుపాద ఉంటారా? పొడుగు కాదుగా, వాళ్ళ క్యారెక్టర్ పొడుగు కదా, క్యారెక్టర్ పొడుగు, not physical పొడుగు, అవునా కదా? ఏది ముఖ్యం, అదే ఇదా? ఫిజికల్ పొడుగు కాదుగా, క్యారెక్టర్. క్యారెక్టర్ అంటే ఏంటి? వాల్యూస్. వాల్యూస్ అంటే మన బిహేవియర్, మన బిహేవియర్, నథింగ్ ఎల్స్. నానా ఇంకా చక్కగా రోజు జపం చేయండి. రోజు పడుకునేటప్పుడు భగవద్గీతలో ఒకటో రెండో శ్లోకాలు చదివి పడుకోండి. అందుకే దానికి కూడా చెప్తాను, if you learn a shloka you never get any shoka, then life is కేక, otherwise I will cut your pay. What you want?
Shloka.
You want shloka soka?
Shloka.
Then life is కేక. All the best. మంత్రం చెప్పండి. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Cameraman అక్షయ్తో Radha Manohar Das, Vijay.